అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
సో మనం గత ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్గా చూసుకుంటుంటే స్మాల్ క్యాప్స్, మిడ్ క్యాప్స్ చూసుకుంటే చాలా డౌన్ అయిపోయింది. దీనికి పర్టికులర్గా ఏదైనా రీజన్ ఉందా? మళ్ళీ డౌన్ అయిన మార్కెట్ ఏదైతే ఉందో మళ్ళీ అది ఇంప్రూవ్ అయ్యే ఛాన్స్ ఏదైనా ఉందా? ఒకవేళ అవుతే ఎప్పటి వరకు ఇది ఇంప్రూవ్ అవ్వచ్చు?
యాక్చువల్లీ ఆ మార్కెట్లో ఇప్పుడు last two weeks two three weeks నుంచి జరుగుతుంది ఏంటంటే, మనం బ్రాడ్గా చూసుకుంటే large cap, mid cap, small cap బ్రాడ్గా ఇండెక్స్లు ఉంటాయి. సో అంటే చిన్న కంపెనీలు, మధ్యతర కంపెనీలు, లార్జ్ క్యాప్ పెద్ద కంపెనీలు అనమాట. సో లార్జ్ క్యాప్ వచ్చేసి టాప్ ఫిఫ్టీ కంపెనీస్ అంటాము. సో ఫిఫ్టీ వన్ నుంచి two fifty mid cap, two fifty one నుంచి బియాండ్ మార్కెట్ క్యాప్ ప్రకారం సార్ట్ చేసుకుంటే అవన్నీ స్మాల్ క్యాప్. ఏమైందంటే లాస్ట్ ఫ్యూ ఇయర్స్ నుంచి స్టాక్ మార్కెట్లో పోస్ట్ కోవిడ్ వల్ల ఏమైంది, జ జనాలు చాలా డబ్బులు పెడతా ఉన్నారు. పెడతా ఉన్నప్పుడు లార్జ్ క్యాప్స్ ఓన్లీ ఎన్ని ఉన్నాయి, యాభై కంపెనీసే ఉన్నాయి. అంటే నీకు ఆప్షన్స్ ఇన్వెస్ట్ చేయడానికి యాభై కంపెనీలే. మిడ్ క్యాప్లో రెండు వందల యాభై రెండు వందలు ఉన్నాయి. మిడ్ క్యాప్ స్మాల్ క్యాప్లో అన్లిమిటెడ్ ప్రాబ్లీ ఏడెనిమిది వేల కంపెనీలు ఉన్నాయి. సో నీకు నిజంగా రిటర్న్స్ రావాలి, నిజంగా హయ్యర్ రిటర్న్స్ రావాలి అంటే వేరియేషన్ ఉండాలి. అంటే నాకు మంచి కంపెనీ తెలియాలి. యాభైలో పిక్ చేయడం అందరికీ కొద్ది ఆప్షన్సే ఉన్నాయి.
ఓకే.
స్మాల్ అండ్ మిడ్ క్యాప్లో ఆప్షన్స్ ఎక్కువ ఉండి జనాలు పెట్టడం ఎక్కువ ఇన్వెస్ట్ చేయడం మొదలుపెట్టారు. ఆల్సో ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్, ఏది మన ఇన్సూరెన్స్ కంపెనీలు, మ్యూచువల్ ఫండ్ కంపెనీలు, లైక్ ఎస్ఐపి అంటాం, సిస్టమేటిక్, ప్రతి నెల నియర్లీ పంతొమ్మిది వేల కోట్లు ఎస్ఐపి ద్వారా మార్కెట్లోకి వస్తున్నాయి.
ఓకే.
సేమ్ వే ఇన్సూరెన్స్లు కానీ అదర్ ఇన్స్టిట్యూషన్స్ కూడా డబ్బులు ప్రతి నెల వస్తున్నాయి. ఇది కంపల్సరీ వస్తాయి నీకు. అంటే ఈ నెల ఇన్వెస్ట్ అవుద్ది, రీటైల్ ఇన్వెస్టర్లు కావాలంటే ఆపుతారు ఒక టూ మంత్స్ మార్కెట్ బాగాలేదని. బట్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ పక్కా ప్రతి నెల డబ్బులు వస్తున్నాయి కాబట్టి వాళ్ళు ఇన్వెస్ట్ చేయాల్సిందే.
ఓకే.
సో చేయాల్సినప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు ఆప్షన్స్ చూసుకున్నారు, వాళ్ళు కూడా మిడ్ అండ్ స్మాల్ క్యాప్లో పెట్టారు. దానివల్ల ఆ వాల్యూ పెరిగిపోయింది. సో ఈ ప్రాసెస్లో ఏంటంటే ఒక two weeks back current S B I chief ఎవరైతే ఉన్నారో ఆవిడ ఒక ఇంటర్వ్యూలో ఇట్లాగే ఒక చిన్న విషయం చెప్పింది. ఏమని, mid caps and small caps వచ్చేసి వాల్యుయేషన్స్ ఎక్కువ ఉన్నాయి. సో అండ్ దీనివల్ల ఫండ్ మేనేజర్స్కి ఇబ్బంది అవుతుంది, because ఎక్కువ రేట్లో కొంటున్నాము, ఏమన్నా జరిగితే ప్ర ఇన్వెస్టర్స్కి ఇబ్బంది అవుతుందని ఒక మాట కొంచెం కరుకుగానే చెప్పింది అనమాట.
ఓకే.
ఆ విషయం ఏమైందంటే దాన్ని మార్కెట్లో చాలా నెగిటివ్గా తీసుకున్నారు. తీసేసుకొని అంటే ఆవిడ ఏదైనా చే because SEBI chief ఆవిడ, సో వాళ్ళు ఏదైనా పాలసీ తెస్తారో ఏదైనా తెస్తారో అని జనరల్గా యూజువల్ ఏమవుద్ది, అట్లాంటి రెగ్యులేటర్ కీ పొజిషన్లో ఉన్న వాళ్ళు అట్లా ఓపెన్గా చెప్పకూడదు జనరల్గా.
ఓకే.
ఆవిడ చెప్పడం అనేది కరెక్ట్ కాదు. అంటే అది because దానివల్ల ఏమైంది, లక్షల కోట్ల ఆస్ you know value పడిపోయింది. Because దానివల్ల సడన్గా ప్యానిక్తో చాలామంది వాళ్ళ మిడ్ క్యాప్స్ స్మాల్ క్యాప్స్ అమ్మేసుకున్నారు.
అవును.
కొన్ని చూస్తే కొన్ని individual small cap, mid cap fifty percent, forty percent పడిపోయినాయి.
హుహు.
Funds at least because diversified portfolio ఉంటాయి కాబట్టి టెన్, ట్వంటీ, ఫిఫ్టీన్ పర్సెంటే పడిపోయాయి అంతే మ్యాక్సిమం. వెరాజ్ ఇండివిజువల్ పోర్ట్ఫోలియో ఎవరైతే కాన్సన్ట్రేటెడ్ అంటే కొన్ని స్టాక్స్లో రెండిట్లోనే అన్ని పెడతారు డబ్బులు, వాళ్ళ దగ్గర ఉన్న లక్ష రూపాయలు కానీ ఇలా వాళ్ళవి ఎక్కువ పడిపోయాయి. ఎందుకంటే ప్యానిక్ సెల్లింగ్ అనమాట.
అవును.
So this happened now, but ఇట్లా ఇది ఎన్ని రోజులు ఉంటుందంటే జనరల్గా ఈ సైకిల్ ఏంటంటే మార్కెట్ సైకిల్ చూసుకుంటే mid and small cap usually over heat అవుతాయి. ఆ తర్వాత ఇదే భయం మొదలవుతుంది. ఈసారి మ్యా ఆవిడ ఓపెన్గా చెప్పింది, ఓపెన్గా చెప్పకపోయినా జనరల్గా సైకిల్ ఏంటంటే ఇది భయం, అరే ఇది చాలా వాల్యుయేషన్స్ పెరిగిపోయాయి, ఈ వాల్యుయేషన్స్ తగ్గట్టు ఆ కంపెనీస్ అర్నింగ్స్ పెరిగాయా లేదా, because every quarter companies అన్ని అర్నింగ్స్ డిక్లేర్ చేస్తాయి. ఆ అర్నింగ్స్ సపోర్ట్ ఏంటి, మన ఎకానమీ పెరుగుతుందా లేదా, ఎకానమీ సఫిషియెంట్గా పెరుగుతుండి ఈ కార్పొరేట్ అర్నింగ్స్ పెరుగుతూ ఉంటే దాని తగ్గట్టు సపోర్ట్గా ప్రైజులు పెరిగితే అది ఈక్విలిబ్రియం, అంటే కరెక్ట్గా పద్ధతి ప్రకారం మార్కెట్ నడుస్తున్నట్టు.
ఓకే.
సో ఇప్పుడు ఇప్పుడు చూడాల్సింది ఏంటంటే అర్నింగ్స్ కూడా పెరిగాయి అనుకోండి, మళ్ళీ ఈ ప్రైస్ ఇప్పుడు పడిపోయినవి మళ్ళీ రికవర్ అవుతాయి. అండ్ మార్క్ మన ఎకానమీ కూడా అప్రోప్రియేట్గా ఇప్పుడు చూసుకుంటే మనం లాస్ట్ క్వార్టర్లో one of the highest eight point four పర్సెంటేజ్తో G D P grow అయింది క్వార్టర్లో చూసుకుంటే.
హుహు.
అండ్ ఈ ఇయర్లో మనం అనుకున్న సెవెన్ పర్సెంట్ కన్నా సెవెన్ పాయింట్ ఫోర్ అయ్యేటట్టుంది, క్లోజ్ అయ్యేటట్టుంది. So it's very good already.
okay.
So economy wise it's good. Last quarter earnings చూసుకున్నా బెటర్గా ఉన్నాయి. ఇప్పుడు ఈ క్వార్టర్ నెక్స్ట్ టూ మంత్స్లో, వన్ అండ్ హాఫ్ టూ మంత్స్లో మే ఎండింగ్ రిజల్ట్స్ వస్తాయి, అవి కూడా సపోర్ట్ ఉందనుకోండి, మళ్ళీ ఈ పడిపోయిన most of the stocks will recover జనరల్గా.
okay.
అది కాకపోయినా ఏంటంటే ఈ సైకిల్లో ఏమవుద్ది, మిడ్ అండ్ స్మాల్ క్యాప్ పడిపోయినప్పుడు because every month డబ్బులు ఫ్రెష్గా వస్తున్నాయి, అవి ఎక్కడో ఒక దగ్గర పెట్టాలి. యూజువల్లీ ఏమవుతాయి, అవన్నీ లార్జ్ క్యాప్ వైపు రూట్ అవుతాయి.
హుహు.
కొన్ని రోజుల్లో లార్జ్ క్యాప్ కూడా ఓవర్ హీట్ అవుతాయి మళ్ళీ పీపుల్.
ఓకే.
సో the cycle అనేది నాకు అంటే నా eight nine years of market experience చూసుకుంటే, సో this every two ఇయర్స్కి త్రీ ఇయర్స్కి జరుగుతూ ఉంటుంది. నువ్వు సపోజ్ మీరు mid cap, small cap mutual ఫండ్స్లో పెట్టి ఉంటే మాత్రం మీ పెట్టాలనుకున్న టర్మ్ లాంగ్ టర్మ్ కోసం ఇప్పుడు డబ్బులు అవసరం లేదంటే స్టే ఇన్వెస్ట్ అయ్యి ఉండి ఒక సిక్స్ మంత్స్ టు వన్ ఇయర్లో usually markets will come back slow and will again, because markets nature ఏంటంటే పెరగడమే.
okay. హుహు.
షార్ట్ టర్మ్లో వొలటిలిటీ అంటాము, అప్స్ అండ్ డౌన్స్ చాలా ఉంటాయి.
ఓకే.
లాంగర్ టర్మ్లో యూజువల్లీ కంపల్సరీ పెరుగుతాయి. సో ఇది ఒకరు వర్డ్స్ వల్ల అయి ఉండొచ్చు, మార్కెట్ వల్ల అయి ఉండొచ్చు, యుద్ధాల వల్ల అయి ఉండొచ్చు, ఆర్ గవర్నమెంట్ పాలసీల వల్ల తగ్గచ్చు.
హుహు.
So if your investment horizon is long term, అంటే ఎక్కువ రోజులు పెట్టాలి, మాకు ఇప్పుడు డబ్బులు అవసరం లేకపోతే అనవసరంగా లాస్ బుక్ చేసుకోవద్దు, stay invested until and unless మీరు సపోజ్ డైరెక్ట్ ఇన్వెస్టర్ అనుకోండి, స్టాక్స్ డైరెక్ట్స్ కొన్నారనుకోండి, మీ పెట్టిన స్టాక్ రికవర్ అయ్యే ఛాన్స్ ఉందా లేదా అనేది ఇప్పుడు రిజల్ట్స్ ఉన్నాయి, ఆ డేటా చూసుకొని వాటి ఆ ఫండమెంటల్ అనాలిసిస్ కానీ ఆ పర్టికులర్ స్టాక్ది చూసుకొని ఉంటే ఉంచండి, లేదంటే మాత్రం stay invested, because markets are అంటే ఇండియన్ ఎకానమీ బాగుంది, మార్కెట్స్ will grow.
Okay.
And ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే there is positive డిరెక్షన్లోనే, అంటే నెక్స్ట్ రేటింగ్ ఏజెన్సీలు కూడా మన ఎకానమీ ఇంకా ఇట్లాగే కంటిన్యూస్గా పెరుగుతుంది ఫర్ నెక్స్ట్ టూ ఇయర్స్ అనేది ఇచ్చారు కాబట్టి. సో this is only టెంపరీగా ఆవిడ అన్న మాటలకి రెస్పాన్సే తప్ప యూజువల్లీ స్టాక్ మార్కెట్లో ఎక్కువ రోజులు గుర్తుండవు ఎవరికి, తొందరగా మర్చిపోతాం అనమాట.
ఓకే. హుహు.
So this will people will forget and మళ్ళీ స్మాల్ అండ్ మిడ్ క్యాప్స్ కూడా నార్మల్గా వస్తాయి.
నార్మల్ పొజిషన్‌కి.
షార్ట్ టర్మ్లో మాత్రం there is a pain, అంటే ఆ నొప్పి మాత్రం భరించాలి కొన్ని రోజులు.
<chuckles> ఓకే. సార్, ఇప్పుడు ఈ మార్చ్ ఈ టైంలో ఎవరైనా ఎంప్లాయీస్ కానివ్వండి, లేదంటే IT people కానివ్వండి, వీళ్ళు ఎక్కువగా ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. సో బేసిక్‌గా ఈ టైంలో వేటి మీద ఇన్వెస్ట్ చేస్తే వాళ్ళకి మంచి రిటర్న్స్ వస్తాయి?
సో ఇప్పుడు అందరూ చాలామంది మార్చి ఇప్పుడు ఈ థర్టీ ఫస్ట్ లోపల సెక్షన్ ఎయిటీసీ కింద ఇన్కమ్ ట్యాక్స్ సేవ్ చేయడానికి లక్షన్నర వరకు లక్ష యాభై వేల వరకు సేవ్ చేయాలని చూస్తారు. అందరికీ ఏంటంటే లాస్ట్ మినిట్ వరకు గుర్తుకు రాదు.
ఓకే.
సో లాస్ట్ మినిట్ వచ్చేసి ఎవరో ఒక ఇన్సూరెన్స్ కానీ ఏదో ఒక పాలసీ ఏదో ఒక ప్రోడక్ట్ ఇది ఏటీసీ కింద వస్తుందని చెప్పేసి ఆలోచించకుండా పెట్టేస్తారు జనరల్గా. సో యూజువల్లీ this ఫిబ్రవరి జనవరి మా ముందే చేసుకుంటే ఏంటంటే జనరల్గా మంచిదన్నమాట. బట్ ఇప్పటికి కూడా మీరు తీసుకునే ఎటువంటి investment they are plenty ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. మ్యూచువల్ ఫండ్స్లో ఈఎల్ఎస్ఎస్ అంటారు, ఓన్లీ త్రీ ఇయర్సే lock in, one of the best returns better ఉంటాయి, మళ్ళీ lock in only three years. Whereas మిగిలిన ఏటీసీ కింద పెట్టే యూలిప్సే కానివ్వండి, ఎనీ ఇన్సూరెన్స్ పాలసీలే కానివ్వండి, సుకన్య సమృద్ధి కానీ వేరే అన్ని పీపీఎఫ్ కానీ అన్నీ కూడా పది సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు మీ డబ్బులు లాక్ అయిపోతాయి. ఒక్క ఈఎల్ఎస్ఎస్ మ్యూచువల్ ఫండ్లో మాత్రం, మ్యూచువల్ ఫండ్ క్లాస్లో మాత్రం మూడు సంవత్సరాలు లాక్ ఇన్ అవుతాయి అండ్ ఆల్సో రిటర్న్స్ కూడా బెటర్ ఉంటాయి. సో మీకు ఏవి తెలియకపోతే, అంటే దాని గురించి డిస్కస్ చేయడానికి ఆర్ రీసెర్చ్ చేయడానికి కానీ టైం లేకపోతే సింపుల్గా ఈఎల్ఎస్ఎస్ ఏదైనా మంచి పర్ఫార్మింగ్ మ్యూచువల్ ఫండ్ చూసుకొని అందులో పెట్టుకుంటే only three years lock in ఉంటుంది, రిటర్న్స్ కూడా twelve to fifteen percent returns వస్తాయి త్రీ ఇయర్స్ లాకిన్లో, అండ్ త్రీ ఇయర్స్ తర్వాత తీసేసుకోవచ్చు.
ఓకే.
సో అంటే ఉన్నవి అంటే ఇప్పుడున్న షార్ట్ పీరియడ్లో, because ఇంకా టెన్ డేసే ఉంది, సెవెన్ వన్ వీకే ఉంది, వన్ వీక్లో చేయాలంటే మాత్రం the fastest.
హుహు.
Even last day ముందు రోజు చేసినా కానీ, అంటే యాజ్ లాంగ్ యాజ్ ఈ ఫైనాన్షియల్ ఇయర్లో అంటే twenty eighth, because twenty ninth thirty eighth రెండు రోజులు హాలిడేస్ ఉన్నట్టున్నాయి. సో మార్కెట్కి అంతకన్నా ముందు చేసుకుంటే ఈ ఇయర్కి కౌంట్ అవుతుంది అనమాట. సో అది బెస్ట్, because time లేదు కాబట్టి జనరల్గా ఫాస్టెస్ట్ ఈజియెస్ట్, అంత పెద్దగా అంటే మీ తప్పయ్యే అవకాశం ఉండదు అనమాట అట్లా.
ఓకే. హుహు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.